భూదేవి బాధితురాలై దేవతలతో కలిసి బ్రహ్మను వేడుకుంటుంది. అప్పుడే విష్ణువు రాక్షస సంహారార్థం ధరిమీద రామునిగా అవతరించాలన్న నిర్ణయం తీసుకుంటాడు. అయోధ్య పట్టణంలో దశరథుడు రాజ్యపాలన చేస్తున్నాడు. ఆయనకు సంతానమే లేదు. దశరథుడు పుత్రకామేష్టి యాగం చేస్తాడు. యాగ ఫలితంగా అగ్నిదేవుడు ఒక పాయసాన్ని ఇచ్చి దాన్ని తినమని చెబుతాడు. కౌసల్యకి శ్రీరాముడు, సుమిత్రకి లక్ష్మణుడు మరియు శత్రుఘ్నుడు, కైకేయికి భరతుడు జన్మిస్తారు. వీరందరూ అమూల్యమైన లక్షణాలతో శూరులుగా, ధార్మికులుగా పెరుగుతారు. ఋషి విశ్వామిత్రుడు వనంలో యజ్ఞం చేస్తుండగా రాక్షసులు అంతరాయం కలిగిస్తారు. ఆయన దశరథుని వద్దకు వచ్చి రాముడు లక్ష్మణుల సహాయాన్ని కోరుతారు. విశ్వామిత్రుడి సూచనతో రాముడు తాడక అనే రాక్షసిని సంహరిస్తాడు. ఇది రాముని తొలి ధైర్యపూరిత చర్యగా పేర్కొనబడుతుంది. రాముడు మరియు లక్ష్మణుడు విశ్వామిత్రునితో కలిసి యజ్ఞ రక్షణ చేస్తారు. సుబాహు అనే రాక్షసుని సంహరిస్తారు. మరీచుని దూరంగా విసిరిపడేస్తారు. మార్గమధ్యలో రాముడు అహల్య అనే శాపగ్రస్త రమణిని శాపం నుండి విమోచిస్తాడు. ఇది రాముని దేవగుణాలను సూచిస్తుంది. విశ్వామిత్రునితో కలిసి రాముడు మిథిలా నగరానికి వెళ్తాడు. అక్కడ జనక మహారాజు కుమార్తె సీత కోసం స్వయంవరం ఏర్పాటు చేస్తాడు. శివధనస్సును ఎవరైనా విరిస్తే ఆవిడను పెళ్లి చేసుకోవచ్చని ప్రకటిస్తాడు. రాముడు ధనస్సును ఎత్తి విరిస్తాడు. అందరూ ఆశ్చర్యపడతారు. సీత, రాముల పెళ్లి జరుగుతుంది. సీత, రాముల వివాహం తరువాత లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుల పెళ్లిళ్లు కూడా జరుగుతాయి.